నగరి మండలం వేళావడి దళితవాడ నందు కొద్ది రోజులుగా గ్రామంలో గల కృష్ణుడు గుడి వద్ద అదే గ్రామానికి చెందిన ఇరు వర్గాల మధ్య దారి గొడవ మొదలైంది. ఒక వర్గానికి చెందిన వారు నిన్నటి సాయంత్రం కృష్ణుడి గుడి ప్రహరీ గోడను కట్టివేయడంతో అదే గ్రామానికి చెందిన మరో వర్గం వారు ఈరోజు ఉదయం తమకు న్యాయం జరగాలని రోడ్డుపై ధర్నాకు దిగారు. సమాచారం తెలుసుకున్న నగరి పోలీసు వారు ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా పక్కకు తప్పుకోవాలని సూచించగా అదే గ్రామానికి చెందిన వారు నగరి సిఐ మద్దయాచారితో వాగ్వాదానికి దిగారు.